అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు annadata sukibhava అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు గతంలో అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ annadata sukibhava డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక వీరికైతే మనకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయండి ఒకేసారి. ఆ ఏ రైతులకు వస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులకు కూడా ఈ డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక భూమి లేని వారికి ఏ విధంగా ఈ డబ్బులు వేస్తారనేది చూస్తే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి భూములైనా కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు, అంటే కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే వారికి కానీ వారందరికీ కూడా ఒకేసారి, అంటే మిగిలిన భూ యజమానులందరికీ కూడా విడతల వారీగా డబ్బులు వేస్తే వీరికి మాత్రం ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే వేస్తారండి. ఇక వీరికి ఇరవై వేల రూపాయలు రావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా సీసీఆర్సీ కార్డులు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ సీసీఆర్సీ కార్డులు ఏంటి, ఈ సీసీఆర్సీ కార్డులు ఎక్కడ ఇస్తారనేది చూస్తే మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు సీసీఆర్సీ కార్డుకు అనేది దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు కౌలు చేస్తున్నటువంటి భూమి యొక్క యజమాని పాస్బుక్, అలాగే ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క పాస్బుక్ జిరాక్స్ అంటే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ అనేది తీసుకుని రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి వారి ద్వారా వీఆర్ఓ లాగిన్లో మీరు ఈ సీసీఆర్సీ కార్డు అనేది తీసుకోవాలి. ఈ సీసీఆర్సీ కార్డు అనేది ఎవరైతే తీసుకుంటారో వారికి కూడా భూ యజమానులకు వచ్చినట్లు వారికి ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.